Secunderabad ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్లో దినేష్ potharaju గారు ప్రతి ఏటా కూడా ఆయనే ముఖ్య ముఖ్యమైన పాత్ర అటువంటి potharaju పాత్ర పోషించే వాళ్ళు, ఆయనే ముఖ్యం అని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఆయన దాదాపు రెండు రోజుల క్రితం క్రితం కూడా చనిపోవడం జరిగింది. సో ఆయన వెనకాల కూడా ఎంతో చరిత్ర కలిగి ఉన్నటువంటి ఉందని కూడా అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఎన్నో సీరియల్స్లలో నటించారు, చక్రవాకంలో నటించారు, మొగల్ రేకులని కూడా ఇలా దాదాపు యాభైకి పైగా సీరియల్స్ కూడా చేశారని చెప్తున్నారు. అదేవిధంగా అమ్మవారికి అయితే అమ్మవారికి ముఖ్యమైన ప్రతిష్టాత్మకంగా ఏదైనా ఎవరైనా ఉన్నారంటే ముఖ్యంగా potharaju గారు అని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన చనిపోయి ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము కుటుంబ సభ్యులతో. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. సందీప్.
మీకేమవుతారు దినేష్ potharaju గారు?
బాబాయ్ అవుతాడు మేడం. అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు.
అచ్చా. ఎన్నాళ్ళుగా అసలు ఈ జర్నీ అనేది స్టార్ట్ అయింది?
పోతురాజుది స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ ఇయర్స్ నుండి మా బాబాయ్ చేస్తున్నాడు మేడం. నేను ఒక టెన్ ఇయర్స్ నుండి నేను స్టార్ట్ చేసిన. అంటే నన్ను వీళ్ళ ఫీల్డ్లోకి తీసుకొచ్చింది మా బాబాయ్.
ఎట్లా వస్తుంది అసలు? అంటే ఈ ఫీల్డ్లో కానీ రావాలనా లేకపోతే మీరు?
అంటే మా తాతల నుండి పోతరేషం వేయడం ఉంది మేడం. అట్లా మా తాతల నుండి మా బాబాయ్ చేసిండు. మా బాబాయ్ తరపు నుండి ఆ వారసత్వం అనేది నాకు వచ్చింది మేడం.
సో ముప్పై సంవత్సరాలుగా కూడా ఆ secunderabad అమ్మవారి టెంపుల్లో ప్రతి బోనాలకి కూడా potharaju గెటప్ వేసేవారు
గావు పట్టి గావు potharaju మెయిన్ potharaju ఆయననే ఉండే మేడం. అంటే ఆ విగ్గులు కనిపెట్టింది కూడా ఆయననే. ఆ లెన్స్, ఆ పెయింటింగు, ఆ పండ్లు అన్నీ తెచ్చింది. అంటే potharaju అంటే ఏంది, ఒక అట్రాక్షన్ తీసుకొచ్చింది మెయిన్ potharaju ఆయననే మేడం, దినేష్ potharaju.
దినేష్ గారు. సో ఇక్కడ అంటే ఎన్నాళ్ళుగా ఉంటున్నారండి ఇక్కడ? ఇక్కడ బాలాజీ నగర్లో ఎన్ని ఎన్నాళ్ళుగా ఉంటున్నారు మీరు?
ఇక్కడ బాలాజీ నగర్లో ఉండబట్టి దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేడం బాలాజీ నగర్లో ఉండబట్టి. అయితే మధ్యలో పిల్లలకి కొంచెం స్కూళ్ళు ఇట్లా ఇబ్బంది అవుతుందని చెప్పేసి secunderabadకి మధ్యలో కొన్ని రోజులు వెళ్ళిండు అక్కడ. ఈ ప్రజెంట్ secunderabadలోనే ఉంటుండే. అయితే మెయిన్ ఇక్కడనే బాలాజీ నగర్ అని చెప్పేసి సాగు కార్యక్రమం కూడా ఇక్కడనే చేయించినాం మేడం.
ఇక్కడ చేశారు. ఎలా జరిగింది అసలు, ఏమైంది?
ఆయనకి జాయిండీస్ వచ్చిండే మేడం. ఫస్ట్ జాయిండీస్ వచ్చినప్పుడు కొన్ని చెట్ల మందు అవి ఇవి తీసుకున్నాడు, తగ్గలేదు ఆయనకి. తగ్గకపోయేసరికి యశోద హాస్పిటల్లో అక్కడ మా పిన్ని వాళ్ళు కూడా మంచి ట్రీట్మెంట్ చేయించినారు. చేయించినాక కూడా ఆయన కొంచెం క్యూర్ అయినట్టు అయిండు. దాని తర్వాత మళ్ళా ఉండి ఉండి కొన్ని రోజులు మంచిగా ఉన్నాడు. దాని తర్వాత ఉండి ఉండి ఆయనకు ఒకటేసారి మళ్ళా ఇట్లా సీరియస్ అయిపోయిండు. ఒకటేసారి సీరియస్ అయిపోయేసరికి చాలా ప్రైవేట్ హాస్పిటల్లో తిరిగితే ఏ హాస్పిటల్లో పట్టుకోలేరు. లాస్ట్కి మన గాంధీ హాస్పిటల్కే పంపించినారు మేడం. గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి లివర్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. అది ఫిఫ్త్ స్టేజ్ దాటిపోయింది. ఇప్పుడు కష్టం.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇదంతా? ఎప్పుడు చేశారు?
వన్ వీక్ వన్ వీక్ అవుతుంది మేడం.
చనిపోయే ఒక వన్ వీక్ ముందు.
వన్ వీక్ ముందు వన్ వీక్ మొత్తం గాంధీలోనే ఉన్నాడు మేడం. అంటే అంతకు ముందు నుండే ప్రతి హాస్పిటల్లో చూపిస్తున్నాము. దాని తర్వాత వన్ వీక్ వన్ వీక్లో వన్ వీక్ గాంధీలో ఉన్నాడు. వన్ వీక్ తర్వాత చనిపోయాడు మేడం.
అదే మొన్నటికి వన్ వీక్.
మొన్నటికి వన్ వీక్ మేడం.
ఏంటంటారు, ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి potharaju dinesh potharaju అనే ఇప్పుడు దినేష్ గారు పోతురాజుకి ప్రఖ్యాత ఏంటి అంటారు ముఖ్యంగా?
అంటే అమ్మవారికి తమ్ముడు మేడం ఆయన.
ఏం చెప్తారు potharaju?
potharaju అంటే ఒక అమ్మవారికి తమ్ముడు, ముందుండి నడిపించేటాయన.
ఉమ్, ఉమ్,
ఆయన అన్నీ కనబెట్టింది ఆయననే. potharaju అంటే మెయిన్ అంటే ఏంది చేసింది ఆయననే. ఫస్ట్ సీరియళ్ళల్లో యాక్ట్ చేసిండు, మొగల్ రేకులు, చక్రవాకం సీరియల్.
ఉమ్. ఎట్లా వచ్చిందండి సీరియల్స్ ఆపర్చునిటీ?
ఫస్ట్ ఆయన బిల్డర్ ఉండే మేడం, బాడీ బిల్డర్ ఉండే, జిమ్ ఉంటుండే.
ఉమ్,
బాలాజీనగర్లో ఒక జిమ్ పెట్టిండు, ఒక జిమ్ అని పెట్టిండు.
ఉమ్,
జిమ్ పెట్టిన తర్వాత ఆయన చాలామందికి కోచింగ్ ఇచ్చిండు. కోచింగ్ ఇచ్చి ఇవన్నీ అయిన తర్వాత ఆయన అట్నే బిల్డింగ్ చే బిల్డింగ్ చేసుకుంటూ చేసుకుంటూ దాని తర్వాత potharaju దాంట్లోకి దిగిండు.
ఉమ్,
అంటే మా తాత వాళ్ళ దాంట్లో నుండి ఉండే అది ముందుండే తాతలు ముత్తాతల నుండి ఉంది కాబట్టి ఆ వారసత్వం అనేది ఈయనకు వచ్చింది.
ఉమ్. ఆహా, ముందు నుంచే ఉండే కాబట్టి వారసత్వంగా తీసుకున్నారు. ఆహా.
ఈయన తర్వాత ఫస్ట్ తర్వాత సీరియళ్ళు చేసిండు బిల్డింగ్ తర్వాత. సీ
సీరియల్ ఆపర్చునిటీ ఎలా వచ్చింది ఇట్లా?
సీరియల్ అంటే ఇప్పుడు ఈయన బిల్డర్ ఉండే కదా మేడం, అట్లా సీరియల్ వాళ్ళు చూసి పిలిచినారు మేడం.
అచ్చా అచ్చా.
అట్లా పిలిస్తే అట్లా పోయి చేసుకుండు. సీరియల్స్ చేసుకొని అలా చాలా ఫేమ్ అయింది మేడం సీరియళ్ళలో.
ఏది మొట్టమొదటి సీరియల్ ఏంటి తను నటించింది?
సీరియల్ చక్రవాకం, చక్రవాకం సీరియల్,
చక్రవాకం. ఎంతో అసలు ఆ పేరు ఇప్పటికీ అందరి మదిలలో ఉండిపోయేటువంటి ఒక పేరు చక్రవాకం సీరియల్.
చక్రవాకం సీరియల్, చక్రవాకం ఒకటి, మొగల్ రేకులు, దాని తర్వాత మొగల్ రేకులు సీరియల్.
హ్మ్. అలా ఎన్ని సీరియల్ చేసుకుంటూ పోయారు?
అట్లా చాలా సీరియళ్ళు చేసిండు మేడం. ఒక థర్టీ ఫార్టీ సీరియళ్ళు చేసిండు. కొన్ని సినిమాలు కూడా చేసిండు మేడం. సినిమాలలో కూడా బ్యాక్గ్రౌండ్లో చేసిండు.
హ్మ్. సినిమాలో ఎవరో పెద్ద హీరో వాళ్ళతో ఎవరైనా చేయడం జరిగిందా?
చేసిండు మేడం. నా మహేష్ బాబు సినిమాలో ఆట మూవీ, కొన్ని కొన్ని సినిమాలు చేసిండు.
ఆ!
ప్రభాస్ సినిమాలు దాంట్లలో, వెంకటేష్ సినిమా దాంట్లలో అన్నిట్లలో చేసిండు మేడం.
హ్మ్. ఆ!
దాని తర్వాత potharaju దాంట్లో కూడా వచ్చిండు.
సో మంచి పేరు ప- ప్రఖ్యాతలు గాంచుకున్నారు ఆయన కదా?
చాలా పేరు సంపాదించిండు మేడం. చాలా అంటే చాలా పేరు సంపాదించిండు.
హ్మ్.
ఆయన పేరు ఎవ్వరు సంపాదించలేరు, అటువంటి పేరు సంపాదించుకుండు.
హ్మ్.
లాస్ట్కి ఆయననే లేకుండా అయిపోయింది.
అంటే ఎవరైనా ఇప్పుడు potharaju అనేవాళ్ళు అంటే వారసత్వంతోనే వస్తూ ఉంటారా? లేకపోతే ఎవరైనా అమ్మవారి మీద ఉన్న భక్తితోనో ఇష్టంతోనో కూడా వస్తూ ఉంటారా దీంట్లోకి?
అసలు వారసత్వం నుండే మాకు వచ్చింది మేడం. కానీ ఇప్పుడు అందరూ అంత ఫ్యాషన్గా ఎవరు పడితే వాళ్ళు వేసుకొని వాళ్ళు చేసుకుంటున్నారు.
అంటే వృత్తిపరంగా కూడా వస్తారా? లేదంటే ఇష్టంతో కూడా కొంతమంది వచ్చే అవకాశం ఉంటుందా?
అదే మేడం, అసలు ప్రకారం అయితే వాస్తు అంటే ఫ్యామిలీ వార ఫ్యామిలీ వారసత్వం నుండే వచ్చిండే potharaju అనేది.
హ్మ్.
వాళ్ళ ఇప్పుడు మొత్తం అందరికీ షోక్ అయిపోయి ఎవరు పడితే వాళ్ళు వేసుకుంటున్నారు మేడం.
ఆహాహా! ఓకే.
అట్లా మా వారసత్వం నుండి అప్పట్లో ఎవరు పాటిస్తలేరు మేడం.
ఒకప్పట్లాగా ఎవరు పాటించట్లేదు ఇప్పుడు. హ్మ్.
ఇప్పుడు అంతా ఫ్యాషన్ లెక్క చేసేస్తున్నారు అంతే potharaju అంటే.
హ్మ్. సో ఏం చెప్తారు మీ బాబాయ్ గురించి? ముఖ్యంగా మీకు దేంట్లో బాగా ఇష్టం? ఆహ్, ఆయన ఇన్ని పనులు చేసి ఇంత బిల్డ్ చేసుకొని ఒక లైఫ్ స్టైల్‌ని కూడా ఒక్కొక్క మీరు చెప్తూ ఉంటే ఒక్కొక్క దా వైస్‌గా స్టెప్ బై స్టెప్ మారుస్తూ వచ్చారు. అంటే ఒకదాని నుంచి ఒకటికి. ఆహ్, ఇంకా పేరు ప్రఖ్యాతలు పొందారు. సీరియల్‌లో కావచ్చు, మీరు చెప్పిన జిమ్ దాంట్లో కావచ్చు. ఇప్పుడు ఆహ్, ఎంతో హ్మ్, ప్రఖ్యాతిగాంచినటువంటి ముఖ్యంగా దినేష్ పోతురాజు అనే ఒక అంటే ఇప్పుడు ఎవరికైనా తెలుసు. ఇప్పుడు ప్రజలందరికీ నార్మల్‌గా సీరియళ్ళలో ఎక్కువ గుర్తుపడతారా? లేకపోతే దినేష్ పోతురాజుగా ఎక్కువ గుర్తుపడతారా? ఆహ్, జిమ్ మాస్టర్‌గా ఎక్కువ గుర్తుపడతారా? ఏం చెప్తారు?
జిమ్ మాస్టర్గా మాత్రం కష్టం, ఎవరు ఎక్కువ గుర్తుపట్టరు మేడం, కొంచెం తక్కువ మంది.
హ్మ్.
potharaju సీరియల్ దాంట్లోనే మెయిన్. ఆయన ఎక్కువ
సీరియళ్ళలో కూడా potharaju గెటప్ ఎప్పుడైనా ఏసారా?
లేదు లేదు వేయలేడు మేడం. అంటే మమ్మల్ని వేయించిండే.
అంటే ఉంటాయి కదా! అట్లాంటి గెటప్స్ కూడా ఉంటాయి కదా,
షూటింగ్లలో ఇట్లా కొన్ని షూటింగ్లలో వస్తే కూడా మమ్మల్ని పంపించి మమ్మల్ని వేయించిండు కానీ ఆయన వేయలేడు షూటింగ్లో.
మీరు కూడా చేస్తారా?
నేనే నేను టెన్ ఇయర్స్ నుండి నేను కూడా వేస్తున్నాను మేడం. అంటే ఆయన వారసత్వం నేనే తీసుకున్నాను. మధ్యలో నేనే ఆయనను చూసి నేను నేర్చుకున్నాను, నాకు నేర్పించిండు అనమాట. మా తమ్ముడు కూడా ఉండు కానీ మా తమ్మునికి అది ఇంట్రెస్ట్ లేదు. అయితే నేను దిగినా కదా అని చెప్పేసి నన్నే ఆ ఫీల్డ్లోకి తీసుకొచ్చిండు.
ఓకే. ఇప్పుడు బయట ప్రజలు ఎలా గుర్తుపడతారు అంటున్నా దినేష్ potharaju గారిని?
dinesh potharaju అన్న గుర్తుపడతాడు, దినేష్ ఆర్టిస్ట్ సీరియల్ యాక్టర్ అన్నా కానీ ఎవరైనా గుర్తుపడతాడు మేడం.
నేను విన్నంత మట్టుకైతే దినేష్ అంటే potharaju అని రెండు రెండు పేరు కలిపితేనే దినేష్ పోతురాజుగా గుర్తిస్తున్నారు బయట.
potharaju ఈ మధ్యలో అవును మేడం, ఇదైతే వాస్తవం మేడం. దినేష్ అంటేనే ఒక బ్రాండ్ మేడం, ఎవరైనా గుర్తుపడతాడు. నువ్వు యూట్యూబ్లో కొట్టి దినేష్ అన్నా కానీ ఆయన మొత్తం ఆయనే వచ్చేస్తాయి.
అవును.
అట్లా దినేష్ అంటేనే ఒక బ్రాండ్ మేడం.
ఎంతమంది పిల్లలు దినేష్ గారికి?
ఒక కొడుకు ఒక పాప మేడం. ఒక కొడుకు సెకండ్ ఇయర్ చేస్తున్నాడు మేడం, పాప డిగ్రీ చదువుతుంది.
ఎలా ఉండేవాళ్ళు అంటే మీ దినేష్ పోతురాజుగా ప్రజలకు తెలుసు, బయట ఇంట్లో మట్టుకు ఎలా ఉండేవారు ఫ్యామిలీతో?
ఇంట్లో ఫ్యామిలీతో ఇంట్లో ఫ్యామిలీతో కూడా మంచిగా ఎంటర్టైన్మెంట్ తోటి మంచిగా ఉంటుండే.
ఈ రోల్ ఎలా ఉండేది ఆయనది?
మా పిన్ని వాళ్ళు కూడా మా బాబాయ్కి చాలా సపోర్ట్ చేస్తుండే. ఆషాఢం వస్తుంది అనగానే మా చెల్లె కూడా మా బాబాయ్ కోసం అన్నీ సపోర్ట్ చేస్తుండే. అంటే ఇట్లా చేయాలా డాడీ, ఇట్లా చేయాలా, ఇట్లా చేద్దాము, ఈసారి ఇట్లా గెటప్ వెయ్యి, నువ్వు ఇట్లా పెయింటింగ్ వెయ్యి, ఇట్లా పెట్టుకో అని చెప్పి మా చెల్లె కూడా మస్తు సపోర్ట్ చేస్తుండే. మా పిన్ని కూడా మా బాబాయ్కి ఫుల్ సపోర్ట్ ఇస్తుండే.
ఉన్నారా? సీరియల్లో నటించారంటున్నారు, సీరియల్ ఫ్రెండ్స్ కానీ సీరియల్ ఇండస్ట్రీ పరంగా ఎవరన్నా ఫ్రెండ్స్ ఏదన్నా ఉందా స్నేహ బంధం అట్లా?
ఉన్నారు మేడం. నిన్న లాస్ట్ జర్నీకి కూడా అందరు వచ్చారు మేడం, అందరు వచ్చారు. మన గబ్బర్ సింగ్ సాయన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారు మేడం. చాలామంది వచ్చారు, సీరియల్ యాక్టర్లు, సినీ యాక్టర్లు. అక్కడ హాస్పిటల్ కూడా అందరు అందరు వచ్చి వెళ్ళారు మేడం, అందరు వచ్చి వెళ్ళారు.
అందరూ చూసారు. ఎంతో పేరు కాస్తే తప్ప అంతమంది వచ్చి చూడడం అనేది కష్టం కదా అట్లా.
కష్టం మేడం. ఆయన పేరు ఎవ్వరు సంపాదించలేడు మేడం. ఆయన గెటప్ కూడా ఎవ్వరికి రాలేదు అది. ఆయన గెటప్ కానీ ఆయన ఫేస్లో కళ కానీ
ఆయనతో ఎవరైనా పోటీ పడ్డారా అట్లా చేయడానికి?
ఎంతోమంది పోటీ పడ్డారు కానీ ఎవ్వరితోటి కాలేదు మేడం అది. ఆయన ఆయన గెటప్, ఆయన ఫేసు, ఆయన కళ ఎవ్వరికి రాలేదు.
ఇంకా ఆయన దాటుకొని ఎవరు రాలేరు ఆయనతో.
ఎవ్వరు దాటుకొని ఆయన దాటుకొని మాత్రం ఎవ్వరు రాలేరు, రాలేరు కూడా ఎవ్వరు కూడా.
సో అది ఒకసారి మాట్లాడదాం మీ కుటుంబ సభ్యులతో కూడా. యా మాట్లాడదాం ఒక్కసారి రండి. ప్రస్తుతం potharaju dinesh potharaju గారి వైఫ్ ఇక్కడే ఉన్నారు మనతో పాటు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే మ్యామ్, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు పార్వతి.
పార్వతి. ఏంటండి దినేష్ potharaju గారితో మీ జర్నీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎన్నాళ్ళుగా?
నాకు ఇప్పుడు ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి ఉంది.
ట్వంటీ త్రీ ఇయర్స్ నుంచి జర్నీ స్టార్ట్ అయింది.
టూ థౌజండ్లో మ్యారేజ్ అయింది మాకు.
టూ థౌజండ్ ఓకే.
టూ థౌజండ్లో మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉండే. మొన్న రీసెంట్గానే ఎక్స్పైర్ అయింది కదా.
మీకు మీకు ఇద్దరు పిల్లలు,
ఆ, ఇద్దరు పిల్లలు, పాప బాబు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
చదువుకుంటున్నారు.
మొత్తం ఉండేది ఇక్కడేనా బాలాజీ నగర్?
యాక్చువల్లీ ఇది ఆ, ఇక్కడే ఆ, సొంతం ఇల్లు అంటే అక్కడ మేము ఆ, secunderabad లో ఉంటాం అన్నమాట.
secunderabad లో.
హ్మ్. అక్కడ మా మమ్మీ వాళ్ళు ఇచ్చిన ఇంట్లో ఉంటాము. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంది. పిల్లలకు అక్కడ స్కూల్స్ దగ్గర ఉంటాయని చెప్పేసి అక్కడ ఉన్నామన్నమాట. మేము బోర్న్ అండ్ బ్రాటప్ మొత్తం అక్కడనే. మా ఆయన కానీ నేను కానీ మొత్తం మాది అక్కడనే, హ్మ్. secunderabad.
మీరేం చేస్తూ ఉంటారు నార్మల్గా? హౌస్ వైఫ్ అయినా లేకపోతే ఏదైనా జాబ్?
ఆ, నేను జాబ్ చేస్తాను.
మీరు మీరేం జాబ్ చేస్తారు?
ఇన్సూరెన్స్లో ఉన్నాను.
అచ్చా. ఏంటి అసలు ఏం చెప్తారు సడన్ గా అంటే ఇన్నేళ్ళ మీ జర్నీలో సడన్ గా మొన్న ఎక్స్పైర్ అయిపోవడం అనుకున్నారా ఇట్లాంటి?
అస్సలు అనుకోలేదండి. ఆయన ఆయన అసలు అంత తాగడు కూడా మనిషి. అంత తాగడు. ఆయనకి ఫోర్ మంత్స్ నుంచి కావాలని ఆయనని తా తాగడంలో పెట్టేసిండ్రు అనమాట ఆయనకి.
ఎవరు?
ఎవరు పెట్టారో తెలీదు. బట్ కంపల్సరీ అతనికి ఏదో పెట్టే చేశారండి. తాగుట్లోనే ఏమో పెట్టేసి చేసిండ్రు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్‌గా నేను చెప్పగలుగుతా. ఎవరని నాకు తెలీదు. బట్ ఖచ్చితంగా ఆయనని ఏదో పెట్టే చేశారు. ఎందుకంటే జాండీస్ వచ్చింది ఆయనకి.
ఓకే.
జాండీస్ రావడం ఇదంతా సడన్‌గా ఈ విధంగా అయిపోవడం.
అంటే దానివల్లే చనిపోయారన్నది మీరు ఒప్పుకోవట్లేదు.
నేను ఒప్పుకోవట్లేదు.
దానివల్ల చనిపోయాడన్నది అబద్ధం.
ఆ! అబద్ధం. ఎందుకంటే ఆయన ఇంతకుముందు ఆయనకి జాండీస్ వచ్చింది. లివర్ ప్రాబ్లమ్ కూడా ఉండే. కాకపోతే మన్ మరీ ఇంత లేకుండే సివియర్‌గా. నేను హాస్పిటల్స్‌లో చూయించాను, తగ్గింది కూడా. తగ్గింది. ఆయన చెట్ల మందు కూడా వాడిండు, తగ్గింది. మరి ఈ టైంలో ఇప్పుడు ఈ విధంగా జరగడం అనేది చాలా షాకింగ్‌గా ఉంది. నాకే షాకింగ్‌గా ఉంది. ఎందుకంటే హాస్పిటల్‌లో డాక్టర్స్ ఆహ్, కడుపు నుంచి వాటర్ తీయడం గానీ, కడుపు ఉబ్బిపోయినుండే ఆయనకి.
ఓకే. అరే,
అంటే లివర్ ప్రాబ్లమ్ వల్ల. అయితే ఆ వాటర్ తీయడం కూడా చూస్తుంటే దా అది మొత్తం గ్రీన్ కలర్‌లో వచ్చింది. బ్లాక్ అండ్ గ్రీన్‌లో వచ్చింది. అది ఎవరైనా మందు లాంటిది పెడితేనే ఆ విధంగా వస్తదనమాట. నార్మల్ వాటర్ అయితే ఆ కలర్ ఉండనే ఉండదు.
ఎందుకని అట్లా చేశారని అనుకుంటున్నారు? ఎవరి మీద ఏమన్నా?
ఆయన చాలా ఫేమస్ అయ్యారు. నార్మల్‌గానే ఆయన ఫేమస్. సీరియల్ ఆర్టిస్ట్ కాబట్టి అతనికి చాలా గుర్తింపు ఉన్నది. కాబట్టి ఆయనని తొక్కేసేయాలి అన్న ఉద్దేశంతో లాస్ట్‌కి ఈ విధంగా చేశారు.
ఉంటారు కదా ఎక్కడో చోట మంచిగా ఎదిగే వాళ్ళని చూస్తే ఓర్వలేని వాళ్ళు ఉంటూనే ఉంటారు, అడుగడుగునా ఉంటారు.
ఓర్వకనే చేశారండి. ఓర్వకనే చేశారు. ఎందుకంటే ఆయన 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 లాంటి మనిషి ఇంకా ఎవరు లేరు గూడా. సో, ఆ- ఆయనకి సూట్ అయినంత రారు గూడా.
మనకు తెలిసి రారు కూడా.
ఆయనకు సూట్ అయినంత వేషము ఎవరికి కూడా సూట్ కాదు. ఆ ఆ వేషం అనేది. ఆయన ప్యాషన్‌గా ఆయన చేస్తుండే. ఆయన డబ్బుల గురించి ఎప్పుడు ఆశ పడలేదు. అన్ని ఫ్రీగానే చేసిండు. ఫ్రీగానే ఫ్రీగానే చేస్తుండే మొత్తం. ఎందుకంటే ఆయనకు ఒక ఫ్యాషన్. అలా వెయ్యాలి, చెయ్యాలి అనేది. అట్లా ఇష్టంతో చేస్తుండే ఆయన. ఎన్ని నొప్పులు వచ్చినా, బాడీ పెయిన్స్ ఉన్నా, ఎట్లా ఉన్నా వెళ్తుండే తను. మొన్న వరంగల్‌కి కూడా వెళ్ళిండు అట్లనే. ఆయనకు హెల్త్ బాగాలేకుంటే కూడా వెళ్ళిండు. వద్దని చెప్తుంటే కూడా వినకుండా వెళ్ళిండు ఆయన.
ఇక్కడ ఇక్కడైనా అంటే ఇప్పుడు secunderabad లో మాత్రమేనా, ఇంకా వేరే దగ్గర నుంచి ఇందాక మీరు అన్నట్టుగా ఇట్లా పిలుస్తూ ఉండేనా potharaju గెటప్ వేయడానికి?
చాలా మంది వెతుక్కుంటూ వస్తారు ఆయన గురించి.
Secunderabad ఏ కాదు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఆయన గురించి.
ఉమ్.
వచ్చి నాకు మీరే కావాలి, నాకు మీరే కావాలని చెప్పి తీసుకొని పోతారు ఆయన అట్లా.
అంటే ఇక్కడ secunderabad లో కాకుండా అంటే ఎప్పుడు కూడా secunderabad లో ఆయన చేశారని చెప్తున్నారు. అక్కడ కాకుండా ఇంకెక్కడెక్కడ చేశారు?
అంటే వరంగల్, మళ్ళీ కాజుపల్లి, ఇట్లా కాజుపేట, ఇంకా చాలా చేస్తారు.
చాలా చేశారు.
చాలా L B Nagar, L B Nagar, Bowenpally, Tank Bund దగ్గర చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇంకా అట్లా ఊర్లలో కూడా పోయి.
ఉమ్, పేరుతో పాటు మంచిగా డబ్బు కూడా ఏమైనా సంపాదించుకున్నారా ఆయన అంటూ?
ఆయన డబ్బుల గురించి ఎప్పుడు ఆశపడలేదు. ఎంతో ప్రేమతో ఇస్తే తీసుకుంటుండే కానీ ఆయన ఎప్పుడు డబ్బులు ఇస్తేనే చేస్తా అనే వ్యక్తి కాదు ఆయన.
ఉమ్. ఇంకా అమ్మవారి మీద కొంచెం
ఆయన అమ్మవారి మీద ప్రేమతోని ఇష్టంతోనే ఆయన చేస్తుండే అట్లా.
ఉమ్,
అదే గిట్టనోళ్ళు కావాలని ఓర్వలేక ఆయనని ఏదో జాండీస్ రా వచ్చేటట్టు చేసి ఆయనకు మందు పెట్టే ఇట్లా చేసిర్రని నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతాను. కానీ ఎవరు చేశారని మాత్రం నాకు తెలీదు.
ఉమ్, ఉమ్,
బట్ ఆయన కాళ్ళకాడికే పోతారు వాళ్ళు కూడా ఖచ్చితంగా, అది మాత్రం చెప్తాను.
ఉమ్. అంటే ఆయన ప్లేస్ ని రీప్లేస్ చేయడానికి కూడా ఆక్యుపై చేసుకుందాం.
ఆక్యుపై చేసుకుందామని, ఆయన ప్లేస్ని ఆక్యుపై చేసుకొని తీసుకుందాం అన్న ఉద్దేశంతో చేశారేమో మేము.
ఉమ్. అట్లా ఉంది అయితే కొంతమంది.
ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన ఆయన సిక్ అవ్వడానికి కూడా కారణం అదే, అదే అదే కారణం.
ఉమ్.
ఎందుకంటే ఆయన ఆయన ఏజ్ కూడా ఫార్టీ ఇయర్స్.
మానసికంగా కూడా. ఉమ్,
ఆయనకి ఈ ఏజ్లో ఆయనకి ఇంతగానం రావడము అనేది ఒక ఒక మిస్టరీయే కదా ఆయనకి.
అవును, చిన్న ఏజ్ లోనే. ఉమ్,
ఆ ఏజ్లో అంతగానం తాగరు కూడా, అసలు ఆయన ఎక్కువ తాగడు కూడా.
ఉమ్, అవును. ఉమ్,
ఆయన తాగుట్లో పెట్టేసిండ్రు వాళ్ళు తాగాలనేసి.
ఉమ్.
అంత తాగకపోతుండే ఆయన. నేను
ఏం చెప్తానండి ఇప్పుడు? ఎ- ఇప్పుడు ఎలా ఉంది మీకు? అంటే ఇప్పుడు సడన్ గా చనిపోయారు అన్నది ఎవరు ఊహించుకోలేరు.
మేము అసలు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా జరుగుతుందని. ఎన్నో హాస్పిటల్స్కి కూడా తిరిగించాను. అప్పుడు స్టార్టింగ్లో అప్పుడైతే మంచిగా అయిపోయింది, కానీ ఈ ఈ టైంలో మంచిగా కాలేదు. జస్ట్ వన్ వీక్లోనే అంతా జరిగిపోయింది. ఇంకా ఏ రోజైతే నేను హాస్పిటల్లో అడ్మిట్ చేశానో మళ్ళీ ఆ రోజే అతని బాడీ బయటకు వచ్చింది ఆ హాస్పిటల్ నుంచి.
ఉమ్, ఉమ్.
జస్ట్ వన్ వీక్లోనే మొత్తం అంతా జరిగిపోయింది.
పిల్లలు చిన్నగా ఉన్నారా? అంటే మీరు వాళ్ళని ముందుకెళ్ళి సర్వైవ్ అవ్వాలి, ఇప్పుడే స్ట్రాంగ్ ఉండాలి, ఈ టైంలోనే స్ట్రాంగ్ అవ్వాలి మనము.
లేదు మా పిల్లలు
కానీ ఆ, వాళ్ళని చిన్న ఉంటే ము- వాళ్ళని తీసుకొని ముందుకెళ్ళాలంటే కూడా కొంత బాధాకరమే. ఎట్లా ఏంటి అసలు పరిస్థితి ఏంటి? ఎవరు మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరైనా ఫ్యామిలీ?
పేరెంట్స్ ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా అట్లా ఏం లేదులే. కానీ ఏంటంటే ఇంకా మాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయింది కాబట్టి పిల్లలు కొంచెం పెద్దగానే ఉన్నారు.
కానీ ఉంచుకోవడమే కొంచెం కష్టం కదా. చిన్న ఏజ్ లో పెళ్ళయిందా మీకు?
చిన్న ఏజ్లోనే మాకు పెళ్ళయింది, సెవెంటీన్ ఇయర్స్లో మ్యారేజ్ అయింది అనమాట నాకు.
ఉమ్. ఆహాహా, ఓకే.
కాబట్టి మా పిల్లలు పెద్దగానే ఉన్నారు కాబట్టి అట్లా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
సో దేవుని దయ, ఇంకా అమ్మవారు చూసుకుంటారని నమ్మకం ఉంది మాకు.
ఉమ్.
ఎవరన్నా అంటే మీరేమైనా నార్మల్గా ఎవరికన్నా ఇప్పుడు చనిపోయిన మూమెంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరైనా రావడము, పొలిటికల్ వైజ్గా మీకు ఏమన్నా ఎవరైనా తెలుసా? అంటే సార్
నేనైతే వీటిల్లో నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. తలదూర్చలేదు ఆయన దాంట్లో. ఆయనకి ఇష్టం కాబట్టి ఆ potharaju వేషం ఓకే అని ఇంట్రెస్ట్ వదిలేసాను. కానీ దాంట్లో నేను ఎప్పుడు కానీ మధ్యలో వెళ్ళలేదు. ఎవరు ఏ- నాకు ఎవరు తెలియదు కూడా. వాళ్ళ ఫ- ఇది పొలిటికల్స్ ఇవన్నీ నాకు టచ్ లేదు.
అంటే మీరు పిల్లలు ఉన్నారన్నారు ఇప్పుడు, ఎందుకంటే ఈ మూమెంట్లో చిన్న ఏజ్లో అని చెప్తున్నారు. మరి ఎవరికన్నా మీరు ఎవరైనా హెల్ప్ జరగడం ఏమైనా జరిగిందా? ఎవరైనా ముందుకు వచ్చారా ఈ టైంలో ఎవరైనా హెల్ప్ చేస్తామని ఎవరైనా?
హెల్ప్ చేస్తామని చెప్పారు వాళ్ళ ఫ్రెండ్స్ అని వాళ్ళు చేస్తామని చెప్పి చేశారు. అట్లేం లేదు. కానీ టెంపుల్ నుంచి అయితే మాత్రం ఎవరు రాలేదండి.
టెంపుల్ నుంచి ఎందుకు రాలేదు?
టెంపుల్ నుంచి ఏం మాకు ఆ- ఆర్థిక సాయం అలాంటిది ఏం రాలేదు.
అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా కూడా ఈ potharaju గెటప్ వేస్తున్నారు, దీంట్లోనే ఉన్నారు, మొత్తంగా అమ్మవారికి ఇంకా అంకితం అన్నట్టుగా అని చెప్తూ ఉన్నారు కదా, మరి ఎందుకు అట్లా?
అవును. ఆయ- అవును, ఆయన అమ్మవారిని నమ్ముకొని టెంపుల్కి వేశారు కదా. సో ఆయనకు ఉండే గవర్నమెంట్ తరఫు నుంచి టెంపుల్ నుంచి వచ్చారు.
టెంపుల్ నుంచి ఎవరు రాలేదంటున్నారు మరి?
బట్ ఆర్థిక సాయం అనేది గవర్నమెంట్ నుంచి మనకి రావాలి కదా ఏదైనా కూడా.
ముందుకు రాలేరు. అవును.
అట్లా ఏం చేయలేదు టెంపుల్ తరఫు నుంచి అని అంటున్నారు.
మీరేమన్నా ఆశిస్తున్నారా మరి? అంటే ఎవరన్నా రావాలి?
ఆయనకు ఉండే, ఆయనకి ఏమని ఉండే అని అంటే, నేను ఒక మెంబర్ని ఇక్కడ పోతరాజుని ఆ, ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి, నాకు ఏమన్నా ఒక గవర్నమెంట్ జాబ్ లాంటిది కానీ ఏదైనా ఆర్థిక సాయం ఇలా నాకు ఉండాలి, ఏదైనా జాబ్ లాంటిదైనా ఇచ్చి ఇస్తే బాగుండేది అని నాకు ఒక ఆలోచన ఉండేది.
ఇప్పుడు అంటే ఎలాగో ఆయన లేరు కాబట్టి ఇంకా తర్వాత మీరు మీరు మీకు మీకేమైనా కావాలి జాబ్గా అలాంటిది ఇట్లా గవర్నమెంట్ పరంగా అనుకుంటున్నారా? ఆశిస్తూ కావాలని ఏమైనా చెప్తారా?
అంటే నాకు మా బాబు కూడా ఉన్నాడు కాబట్టి సరే నాకైనా పర్లేదు, మా బాబుకైనా సర్లేదు, ఒకవేళ వాళ్ళు ఇస్తా అంటే బాబుకైనా ఇవ్వచ్చు.
సో ఈ రోజుకి త్రీ డేస్ కదా కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి ఫోర్త్ డేనా?
ఫోర్త్ డే ఈరోజు ఫోర్త్
ఓకే. వచ్చారు అందరూ? ఎవరైనా సినీ ఇండస్ట్రీ నుంచి, సీరియల్ ఇండస్ట్రీ పరంగా ఎవరన్నా బాగా దగ్గరైనటువంటి సన్నిహితులు ఎవరైనా ఉన్నారా? దగ్గరి బంధువుల్లాగా?
ఉన్నారండి. నాకు యాక్చువల్లీ ఆయన ఫోన్ కాల్స్ మాట్లాడుతుంటే ఒక రింగ్ టోన్స్ నేను వినేదాన్ని అనమాట. ఒక రింగ్ టోన్ ఊరికే. సో జగన్ అన్న అనేసి అతను వచ్చారనమాట, హాస్పిటల్ కూడా వచ్చారు, సాయం కూడా చేసిండు.
ఓకే.
ఆయనకు ఎంత వీలైనంత సహాయం ఆయన చేసిండు. ఆయన ఒక్క ఆయన తెలుసు కానీ ఇంకా వేరే వాళ్ళు వచ్చారు, వచ్చి వెళ్ళారు.
సరే
సీరియల్ వాళ్ళు కూడా వచ్చారు. Thank you.
thank you thank you.